Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మనం బిగ్ బాస్ సీజన్ నైన్లో ఫోర్త్ వీక్లో ఎవరెవరికి ఎన్ని ఎన్ని ఓటింగ్స్ ఉన్నాయి, ఎవరు హైలో ఉన్నారు, ఎవరు లీస్ట్లో ఉన్నారు, అసలు ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అయిపోతారో ఈ వీడియో అయితే మనం తెలుసుకుందాం. సో ఎవరైనా సరే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. సో ఇంకా మనకి ఓటింగ్ ప్రకారం చూస్తే మాత్రం మనకి స్టార్టింగ్లో ఉన్నది మాత్రం సంజన గారు. మనం ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మాత్రం తన వల్ల అయితే మనకి ఎంతగానో ఎంటర్టైన్మెంట్ వస్తుంది అండ్ తను మంచిగా టాస్క్ కూడా ఆడుతుంది. సో ఇంకోటి ఏంటంటే మనకి కామెడీ కామెడీగా అందరూ కలిసి కూడా ఇమాన్యుల్, తనూజ, భరణి, సంజన గారు వీళ్ళు ముగ్గురు నలుగురు కలిసి కూడా మనకి ఎంటర్టైన్మెంట్ కూడా చేస్తున్నారు. హోమ్లో కామెడీ కామెడీ టాస్క్లు కూడా చేస్తున్నారు. సో ఇంకా తిన వల్ల అయితే మనకి చాలా ఎంటర్టైన్మెంట్ అవసరం కాబట్టి చాలా మంది అయితే తినకైతే ఓటింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ హండ్రెడ్లో ట్వంటీ త్రీ పర్సెంట్ అయితే తినకే ఓటింగ్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇంకా మనకి సెకండ్ ప్లేస్లో ఉన్నది ఎవరంటే ఫ్లోరా గారు. సో ఇంకా మనకి ఫ్లోరా గారు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగులో చా తెలుగు రాక చాలా చాలా అయితే ఇబ్బంది పడుతున్నారు. మనం చూసుకున్నట్టయితే హౌస్ మేట్స్ మొత్తం అందరూ కూడా తనని జైల్లో వేయడం జరిగింది. దాని తర్వాత కూడా తను కొంచెం తెలుగు మాట్లాడుతుంది అండ్ ఇంగ్లీష్ కూడా మాట్లాడుతుంది, చాలా ఇంప్రూవ్ అవుతుంది, తను తెలుగు మాట్లాడుతూనే ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నిన్న మొన్న జరిగిన టాస్క్లు కానీ ఈ రోజు జరిగిన టాస్క్లలో కూడా తనైతే చాలా బాగా అంటే గేమ్స్ ఆడుతుంది. సో తన గురించి ఇంకా మనం తెలుసుకోవాలి, ఇంకా టాస్క్లు బాగా ఆడాలి, తనకి ఇంకా మంచిగా తెలుగు రావాలని చెప్పేసి చాలా మంది అయితే తనకి ఓటింగ్ చేసినట్టు నా ఒపీనియన్. నేనైతే ఈసారి అయితే ఫ్లోరా గారికి ఓటింగ్ వేసాను. మీరు ఎవరికి ఓట్ వేసారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. లో ఉన్నది దివ్య. దివ్య అయితే మనకి రావడం త్రీ డేస్ ఫోర్ డేస్ అలా అవుతుంది. టాస్క్ కూడా కొంచెం మంచి మంచిగానే ఆడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే తనలో నెగిటివ్ ఏముందంటే నార్మల్గా ఇప్పుడు ఒక కామెడీ సిచ్యువేషన్ జరుగుతుంది అనుకోండి, అక్కడ కామెడీ జరిగినప్పుడు ఎవరైనా సరే హాస్యరంగాలు ఉంటే దానివల్ల చాలా మంది నవ్వుతారు. బట్ ఈమె అయితే అలానే కూర్చొని అలానే ఉంటుంది, నవ్వాలా నవ్వొద్దా అని కూడా నవ్వుతుంది. ఇలా ఉండకుండా కొంచెం మంచిగా బెస్ట్గా తయారు కావాలి, దానికి బెస్ట్గా ఉండాలి. ఏదైనా కామెడీ వస్తే అక్కడ ఖచ్చితంగా నవ్వాలి, కోపడాలంటే అక్కడ కోపడాలి, ఏదైనా సిచ్యువేషన్ వస్తే మనం ఎవరైనా సరే సో ఓదార్చాలని చెప్పేసి ప్రతి ఒక్కరికైతే ఉంటుంది. బట్ అది ఆమెకు లేదని నా ఒపీనియన్. సో ఈ పరంగా చాలా మంది అనుకుంటున్నారేమో అని నేనైతే అనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి తనకి ఇవన్నీ తెలియాలి అనుకుంటే ఖచ్చితంగా ఆమె బిగ్ బాస్ అయితే హౌస్లో అయితే ఉండాలి. ఎందుకంటే మనకి బిగ్ బాస్ హౌస్లో మంచి చెడు అన్నీ అయితే మనం తెలుసుకోవచ్చు. ఈ పరంగా తనకి ఓటింగ్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటారు నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇంకా మనకి ఫోర్త్ ప్లేస్ వచ్చేసి రీతు ఉన్నారు. సో ఇంకా రీతు అయితే మనకి మన హెయిర్ కట్ చేయించిన కానించి మన దివ్య వచ్చిన కానించి కూడా ఆయన తన బిహేవియర్ కొంచెం మారిందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ మమ్మీ వాయిస్ అవరు ఇండైరెక్ట్గా నువ్వు ఇలా ఆడకూడదు, నువ్వు ఇలా మంచిగా ఆడాలి, బయట నెగిటివ్ టాక్ వస్తుందని చెప్పేసి ఇండైరెక్ట్గా తను చెప్పడం జరిగింది. నువ్వు ఓన్లీ నీ గేమే చూసుకోవాలి, నీ గురించి ఆలోచించాలి, పక్కోళ్ళ గురించి అయితే నువ్వు అసలు ఆలోచించొద్దామని చెప్పేసి వాళ్ళ మమ్మీ అయితే చెప్పింది. కాబట్టి దాని పరంగా తనైతే మారిందని నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటారు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇంకా రీతుకు కూడా మంచి ఓటింగ్స్ అయితే పడుతున్నాయి. రీతు అయితే మనకి ఫోర్త్ ప్లేస్ లో ఉంది. సో ఇంకా మనకి లీస్ట్ అండ్ లాస్ట్ లో ఉన్నది ఎవరంటే హరీష్ అండ్ శ్రీజ. ఇంకా హరీష్ అంకుల్ విషయానికి వస్తే మాత్రం ఇంకా గుండంకుల విషయంలో ఏమైందంటే మనకి ఇప్పుడు ఎవరైతే నాగార్జున సార్ చెప్పారో హ్యూమర్గా ఉండాలి, అందరితో నవ్వుతూ ఉండాలి, అందరితో కలిసి ఉండాలి, మీరు చాలా మారాలని చెప్పేసి నాగార్జున గారు అయితే చెప్పడం జరిగింది. సో మనకి ఇంకా దానికంటే ముందున్న ఒక వీక్లో నాగార్జున గారు వాళ్ళ వైఫ్ ద్వారా వాళ్ళ వైఫ్ ఇచ్చే ఏదైతే మనకి ఉందో అవన్నీ కూడా వాళ్ళ హస్బెండ్కి అది మన గుండంకులకి అయితే చెప్పడం జరిగింది. సో వాళ్ళ వైఫ్ ఏమని చెప్పింది, మీరు చాలా స్టైల్గా రెడీ అవుతున్నారు, మంచిగా ఉంటున్నారు, ఇంకొంచెం మంచి ఇంప్రూవ్ కావాలి, మేము ఇక్కడ మంచిగానే ఉన్నాం, మీరైతే గేమ్ పరంగా కానీ అందరితో మాట్లాడే విధానం కూడా మీరు మంచిగా మాట్లాడాలని చెప్పేసి వాళ్ళ భార్య అయితే చెప్పింది. సో దాని ప్రకారంగా ఈయనైతే మారినట్టయితే నాకైతే అనిపించలేదు. ఇంకా ఈయనైతే ఇంక ఎవరితో మాట్లాడుకుంటా ఆయన ఆయనే ప్లేస్ తీసుకుంటూ నేను నా నేను ఏదైతే చెడు చేస్తానో నేను అటు అటు సైడ్ వెళ్ళాను, నేను మంచి చేసి అటే సైడ్ వెళ్తా అని చెప్పేసి మాట్లాడుతున్నాను. ఇప్పుడు హోమ్లో పద్నాలుగు మంది ఉన్నారు, పద్నాలుగు మంది కూడా చెడు చేస్తారు, ఎవరో ఒక్కరైనా నచ్చుతారు కదా మీకు, వాళ్ళతో పాటు ఉండాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి ఇంకా దీని ప్రకారంగా అయితే గుండంకులకి అయితే చాలా తక్కువ ఓటింగ్స్ పడుతున్నాయి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఇలానే ఉంటే మాత్రం లాస్ట్ లో కూడా గుండంకులు అయితే రావచ్చు. ఇంకా అది చెప్పేసి నా ఒపీనియన్. సో ఇంకా మనకి లాస్ట్ వచ్చేసి ఈసారి మాత్రం ఖచ్చితంగా ఎలిమినేషన్ లో అయితే మనకైతే శ్రీజ అయితే ఉంటుందో. ఎందుకంటే మనకి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా నోడేసుకుని పడిపోతుంది తప్ప దాంట్లో మంచి చెడు అయితే అస్సలు ఆలోచించని ఆలోచించట్లేదు. జరిగిన గేమ్ కూడా ఒకటి ఉంది, టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ కి బిగ్ బాస్ ఏమని చెప్పిందంటే నార్మల్ గా టీమ్ మెంట్స్ ఎవరైతే ఉన్నారో దాని నుంచి అయితే ఒకరు తీసేసాయి, ఫౌల్ గేమ్ ఒకవేళ ఆడితే ఆ టీం నుంచి అయితే ఒకరు తీసేసి అని చెప్పేసి చెప్పడం జరిగింది బిగ్ బాస్. అయితే ఎవరైతే సంచాలకంగా ఉన్న పవన్ ఏమని చెప్పిందంటే శ్రీజ నీకు దెబ్బ తగిలింది కదా అందుకని చెప్పేసి నువ్వైతే పక్కకు తప్పు అని చెప్పి చెప్పి లేదు నన్ను నేను తప్పుకుంటా, నేను తప్పుకో, నేను ఉంటా ఖచ్చితంగా అని చెప్పేసి వ్యతిరేకంగా అయితే మాట్లాడడం జరిగింది. అదైతే నాకు నచ్చలేదు. సో ఇదే పరంగా ప్రతి ఒక్కదానికి ఎటకారంగా వ్యతిరేకంగా మాట్లాడుతుంది కాబట్టి చాలా మంది ఏమైనా నచ్చక అయితే ఓటింగ్స్ అయితే తక్కువ ఇస్తారని చెప్పేసి నా ఒపీనియన్. మరి మీదేం ఒపీనియన్ నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో వీళ్ళ దాంట్లో ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.